హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి. మన వీడియోలో మనం రణస్థలం వరకు సాగిపోయాం. కంటిన్యూ చేద్దాం వీడియోని, కొంచెం లేట్ అయింది. అంటే రణస్థలం తర్వాత వైజాగ్, rajahmundry, దేవరపల్లి, హైదరాబాద్, shadnagar వెళ్ళాలన్నమాట. ఇప్పుడు shadnagarలో గోళీలు unload అయిపోయినాయి. జర్నీ స్టార్ట్ చేద్దాం మరి. నాకైతే ఉదయాన్నే లేచిన వెంటనే వాటర్ తాగడం అలవాటు అండి. ఎప్పటి నుంచో, కొన్ని సంవత్సరాల నుంచి. 2 లోటాల వాటర్ పడిపోద్ది. టిఫిన్ చేసే టైంకి 1 లీటర్ వాటర్ పూర్తి అయిపోద్ది అనమాట. ఖచ్చితంగా చాలా మంచిది ఆరోగ్యానికి డైలీ ఉదయాన్నే వాటర్ తాగడం. ఇలా మొహం కడుక్కొని జస్ట్ ముందు లేచిన వెంటనే ట్యాంక్ చూసుకోవాలన్నమాట. ఆయిల్ ఉంది, ఓకే. తాళం వేసినట్టుంది, పక్కన బొక్కలు లేవు, ఓకే.
ఉదయం లేచిన వెంటనే టైర్లన్నీ చెక్ చేసుకోవాలన్నమాట ఒకసారి. ఎందుకంటే ఒకసారి నైట్ గాలి తగ్గి ఉదయాన్నే మొత్తం తగ్గిపోతూ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకుని కింద ఏమైనా లీకులు ఉన్నాయో మొత్తం చూసుకుని బయలుదేరాలన్నమాట.
రణస్థలం అనమాట అండి. శ్రీకాకుళం దాటిన తర్వాత రణస్థలం అని ఉంది. ఇక్కడ నుంచి విశాఖపట్నం 70 కిలోమీటర్లు ఉందన్నమాట. ఇక్కడ ఆపి పడుకున్నాం. పార్కింగ్ లాగా ఉంది, పర్లేదు, సేఫ్టీ.
బండి వెనకాల ఎక్కడో పెట్టాను, చూస్తే చాలా పొడవు ఉంది. సర్వీస్ రోడ్ లాగా మొత్తం ఇటు అటు వాహనాలు పెట్టి పడుకున్నారనమాట. ఇంకా విశాఖపట్నం 70 కిలోమీటర్లు కనబడుతుంది కదా, 70 ఉందన్నమాట. ఇదేదో కంపెనీ ఉన్నట్టుకుంది. ఈ బళ్ళు ఉన్నాయి కదా రైట్ సైడ్, ఈ లోడ్లు మీరు రైట్ సైడ్ బెవరేజెస్ కంపెనీ ఉంది, దానికి వచ్చి ఉంటాయి, ఎప్పుడూ ఉంటాయి ఎక్కువ, ఒక 10 బళ్ళు అన్నా ఉంటాయి. ఇంకా అలా టీ తాగి అలా బయలుదేరదాం. ఊరి పేరు వచ్చేసి కోస్తా అంట, కోస్తా బిడ్డ, కోస్తా. అలా వెళ్తే పైడి భీమవరం, తర్వాత చోడమ్మ అగ్రహారం, నాతవలస, అలా చిన్న చిన్న ఊళ్ళన్నీ వస్తాయన్నమాట. అవన్నీ దాటుకున్నా వెళ్తే భోగాపురం. ఇది భోగాపురం టోల్గేట్ అనమాట అండి. భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా కడుతున్నారు కదా, పక్కన ఉంటుంది లోపల, కొత్తగా ఎయిర్పోర్ట్ ఏదో కడుతున్నట్టుకున్నారు. భోగాపురం టోల్గేటు ఇది దాటిన తర్వాత కొంచెం ఎదరికి వెళ్తే చిన్న చిన్న ఊళ్ళు వస్తే అలా తగరపువలస అది దాటిన తర్వాత మనం anakapalli వైపు తిరగాలన్నమాట. వైజాగ్ సిటీలోకి వెళ్దాం.
6 లేన్స్ నర్సన్నపేట వరకు 6 లేన్స్ అనమాట రోడ్డు ఇది విశాఖపట్నం నుంచి. ఇది చూస్తున్నారు కదా, పెందుర్తి anakapalli రైట్ సైడ్ చూపిస్తుంది. ఇక్కడ నుంచి విశాఖపట్నం ఇది చూస్తున్నారు కదా, విశాఖపట్నం లెఫ్ట్ ఉంది, పెందుర్తి anakapalli స్ట్రైట్ ఉంది. ఈ బోర్డు గమనించారా? ఇది ఏంటంటే నైట్ ఉదయం 6 నుంచి నైట్ 10 గంటల వరకు హెవీ వెహికల్స్ సిటీలోకి ఎంట్రన్స్ లేదని బోర్డు అనమాట. అది ఉదయం 6 టు నైట్ 10 వరకు ఇదే సర్వీస్ రోడ్డు. అలా దిగితే ఇంకా అది సిటీలోకి వెళ్ళిపోద్ది అనమాట. హెవీ వెహికల్స్ లేదు నైట్ 10 తర్వాత ఉదయం 6 లోపల. ఈ బండి చూడండి యాక్సిడెంట్ అయింది, ఈ గుద్దుకుంటూ వెళ్ళిపోయింది అనమాట. 2 క్రెయిన్లు వచ్చినాయి, పోలీస్ జీప్ వచ్చింది, పోలీసులు దగ్గరుండి పర్యవేక్షణలో లాగుతున్నారు. ఈ లెఫ్ట్ సైడ్ రైలింగ్ ఉంది కదా, మొత్తం అంతా గుద్దుకుని వెళ్ళిపోయాడు అనమాట మనోడు. చూసారు కదా, నిద్రమత్తు వచ్చి ఉంటుంది మరి. ఇంకొన్ని ఇవన్నీ గుద్దుకుని వెళ్ళిపోయింది అనమాట రైలింగ్. ఒక 200 మీటర్లు 300 మీటర్లు అలా గుద్దుకుని ఆ మధ్యలోకి వెళ్ళి ఆగిపోయింది. అందుకే 2 క్రేన్లతో వచ్చింది. ఇక్కడి నుంచి ఆ ట్రక్ ఉన్నంత వరకు గుద్దుకుని వెళ్ళిపోయింది అనమాట. ఇలా జరుగుతుంటాయి ప్రమాదాలు. ఇదేంటంటే పెందుర్తి, ఈ ఆనందపురం నుంచి anakapalli వరకు రోడ్డు మొత్తం పూర్తయిపోయింది. ఇది ఒక అర కిలోమీటర్ మాత్రం అవ్వలేదన్నమాట, ఈ ముక్క ఒకటి అవ్వలేదు. ఇది 6 లేన్స్ మొత్తం కొత్త రోడ్డు తెలుసు కదా. కనకాపల్లి దగ్గరలోకి వచ్చేస్తున్నాం. పెందుర్తి దాటిన తర్వాత సబ్బవరం, సబ్బవరం అది దాటిన తర్వాత ఇది టోల్ గేటు. anakapalli ఒక 8-10 కిలోమీటర్లు ఉందనగా టోల్ గేట్ ఉంటుంది అనమాట. ఆనందపురం దగ్గర ఒక టోల్ గేట్ ఉంటుంది, ఇక్కడ టోల్ గేట్ ఉంటుంది. 2 టోల్ గేట్లు ఉంటాయి మొత్తం ఈ రోడ్లో. అంటే anakapalli నుంచి ఆనందపురం వరకు సుమారు ఒక 55 కిలోమీటర్లు ఎంత ఉంటుంది అనమాట అండి. 55 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఇదంతా కొత్త రోడ్డు అనమాట, 6 లేన్స్. మన డ్రైవర్లకు తెలుసు పాత రోడ్డు ఎలా ఉండేదో, డబుల్ రోడ్డు ఉండేది, చాలా ఇబ్బందిగా చాలా ట్రాఫిక్గా ఉండేది. ఈ రోడ్డు వేసిన కొత్తలో పాత వాళ్ళు వస్తే చాలా కన్ఫ్యూజ్ అయిపోయారు, హిందీ వాళ్ళు గట్టానే ఏంటి పాత రోడ్డు ఉండేది ఏమైంది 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 అని అడిగారు అన్నమాట చాలామంది. ఇదేరా బాబా రోడ్డు అని చెప్పేవాళ్ళు. అలా దాటి anakapalli సెంటర్ వచ్చి టిఫిన్ చేసాం. 2 ఉల్లి బజ్జీ, 2 మైసూరు బజ్జీ. శ్రీ విజయదుర్గ హోటల్ అని ఉంది. ఇక్కడ నుంచి టిఫిన్ చేసి టీ తాగి బయలుదేరమాట. 9, 9:30 అవుతుంది. ఇది రిలయన్స్ బంక్ అనమాట అండి, యలమంచిలి దగ్గరలో ఉంటుంది మన ఖాతా బంకు. ఇంకో ఇది 5 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా బెలూన్సే కట్టారు. మన స్వీట్ ఏం అవ్వలేదు, 20,000 వేసారనమాట. 207 లీటర్లు పట్టింది, 96 రూపాయలు 38 పైసలు ఉంది. ఒరిస్సాలో 212 లీటర్లు పట్టింది, ఇక్కడేమో 207, 5 లీటర్ల తేడా ఉంది అక్కడ ఇక్కడికైనా. ఆ యలమంచిలి దాటి కొంచెం ఎదరికొస్తే ఇంకోండి ట్రాలీ ఒకటి కింద దిగిపోయింది, దాన్ని గుద్ది కొంచెం బలంగా గుద్ది కింద దిగిపోయింది అనమాట. మీరు ఆగున్న బండిని గుద్దాడో రన్నింగ్లో ఉన్న బండిని గుద్దాడో తెలీదు.
దెబ్బ మాత్రం కొంచెం గట్టిగానే తగిలింది. డ్రైవర్లకి ఏమవలేదు, పక్కన కూర్చున్నారు వాళ్ళు, వెనకాల కూర్చున్నారు అనమాట చెట్లలోనే. అలా వీడియో తీస్తుంటే పోలీస్ జీప్ వచ్చి ఆగింది. మళ్ళీ మళ్ళీ ఎంత తిడతారని చెప్పి బయలుదేరిపోయాను అనమాట. ఇంకో పోలీస్ జీప్ వచ్చింది, ఇద్దరు పోలీసులు వచ్చి చూస్తున్నారు. ఇంతకు ముందు అయ్యి ఉంటుంది ఒకవేళ యాక్సిడెంట్. ఇదేమో నక్కపల్లి టోల్గేట్ దగ్గర అనమాట, వేంపాడు టోల్గేట్ అంటారు. నక్కపల్లి దాటిన తర్వాత పైప్ లైన్ అయితే దించుతున్నారనమాట. సైడ్ ఏదో వేస్తారనుకుంటా మొత్తానికి టోల్గేట్ అవతల పైప్ లైన్లు అన్నీ దించుతున్నారు. ఇదేంటంటే వేంపాడు టోల్గేట్ ప్లాజా అనమాట. నక్కపల్లి అనే ఊరు దాటిన తర్వాత ఉంటుంది వేంపాడు. మామూలుగా నక్కపల్లి టోల్గేట్ అంటాం. anakapalli నుంచి rajahmundry వరకు 2 టోల్గేట్లు ఉంటాయి. ఇదొకటి ఎర్రవరం టోల్గేట్ ఒకటి, కృష్ణవరం టోల్గేట్ ఒకటి, రెండే ఉంటాయి. ఇంకా అలా బయలుదేరాం. కనకాపల్లి అయిపోయిందండి. ఇది తుని అనమాట, తుని బైపాస్ రోడ్డు. ఇంకో స్వాగతం తూర్పుగోదావరి జిల్లా అని ఉంది కదా, తుని. విశాఖ జిల్లా అయిపోయింది, anakapalli జిల్లా అయిపోయింది. ఇప్పుడు తూర్పుగోదావరిలోకి అడుగెట్టాం, టైర్ ఎట్టాం. ఈ తుని నుంచి అన్నవరం మధ్యలో మంచి కొండలే బాగుంటాయి అన్నమాట. తుని అన్నవరం మధ్యలో ఇంకో మామిడికాయలు అమ్ముతూ ఉంటారు లైన్ కానీ. ఇక్కడ ఏంటంటే మామిడికాయ పంటలు ఎక్కువ అనమాట, మామిడికాయ తోటలు ఎక్కువ. అందుకని లైన్గా మామిడికాయలు పెట్టి అమ్ముతూ ఉంటారు. ఎక్కడా దొరకవు, ఇక్కడ మాత్రం దొరుకుతాయి అన్ని రకాలు, ఒక 5-6 రకాలన్నా ఉంటాయి. చుట్టూ లొకేషన్ చూడటానికి చాలా బాగుంటుంది. అన్నవరం తుని మధ్యలో అన్ని మెరకలు అనమాట. అప్ డౌను అప్ డౌను ఓ 10 కిలోమీటర్ల వరకు ఇలాగ ఉంటుంది. చూసారు కదా, కొండలో చూడటానికి చాలా బాగుంటుంది. ఇంకా అన్నవరం దగ్గరికి వస్తాం. ఆ పక్కన చూసారు కదా, బండి ఆగిపోయింది, వెనకాల బండి ఆగిపోయింది. ఇక్కడిక్కడే ఒక అర కిలోమీటర్ డిస్టెన్స్లో 2 వాహనాలు ఆగిపోయి ఉన్నాయి, ఏదో ప్రాబ్లం వచ్చి. ఇంకా అలా వచ్చేసాం rajahmundry. ఎర్రవరం, జగ్గంపేట, గండేపల్లి, మురారి, rajahmundry వచ్చాం. దివాన్చెరువు దగ్గర ఒక 2 డజన్లు పనసపిక్కలు కొనుక్కున్నాం, మనకి ఇష్టం అనమాట. ఇంకా అలా బయలుదేరి దివాన్చెరువు దాటితే rajahmundry, rajahmundry కొత్త బ్రిడ్జ్, 4వ బ్రిడ్జ్. కొత్త గోదావరి అండి, గోదావరి కొత్త గోదావరి అనమాట. వాటర్ ఎర్రగా ఉంటుంది ఈ సీజన్లో, జూలై ఆగస్ట్ నెలలోనే కొత్త గోదావరి అంటారు. కొత్త గోదావరి అంటే ఇప్పుడు పులసలు వస్తాయన్నమాట ఇక్కడ గోదావరికి. rajahmundry దగ్గర పులసలు వస్తాయి. పులసల కోసం తెలిసి ఉంటుంది చాలామందికి. మా సైడ్ ఏంటంటే పుస్తులమ్మైనా పులస తినాలని నానుడి అని అంటారనమాట. అంటే మెడలో తాడు తాకడ పెట్టైనా అమ్మైనా సరే పులస తినాలి అనే తోటలో ఉండేవారు.
మేము కూడా తినేవాళ్ళం 2005 వరకు. మా నాన్నగారు బతుకున్నంతకాలం, మా నాన్నమ్మ 2001 అప్పటి వరకు ఆవిడ ఉన్నంతకాలం, మా నాన్నగారు ఉన్నంతకాలం ప్రతి సంవత్సరం ఖచ్చితంగా పులస ఈ టైంలో తినేవాళ్ళు అనమాట. వాళ్ళు వెళ్ళిపోయారు, మనకి పులస లేదు ఏం లేదు. ఇంకా అలా దాటితే దేవరపల్లి, దేవరపల్లి నుంచి ఇప్పుడు మనం డబల్ రోడ్లోకి వచ్చాం. anakapalli వరకు 6 లైన్స్, anakapalli నుంచి rajahmundry వరకు 4 లైన్స్. ఇక్కడ నుంచి డబల్ రోడ్డు. కొంచెం జాగ్రత్తగా నడపాలన్నమాట, ఒళ్ళు దగ్గర పెట్టుకుని. మీదకి వచ్చేస్తూ ఉంటాయి కార్లు, లారీలు, సైడ్ వేసుకుంటాను. ఇక్కడ నుంచి సుమారు 170 కిలోమీటర్ల ఖమ్మం వరకు కూడా డబల్ రోడ్డు. ఇలాగా దేవరపల్లి, గోపాలపురం, ఇంకా అలా కో్యలగూడెం అనమాట. ఇది చూస్తున్నారు కదా కో్యలగూడెం. కో్యలగూడెం తర్వాత జంగారెడ్డిగూడెం, జంగారెడ్డిగూడెం తర్వాత చిన్న చిన్న ఊర్లు వస్తాయి. అవన్నీ దాటుకుంటూ వెళ్తే జీలుగుమిల్లి. ఇంక ఈ రోడ్లో జీలుగుమిల్లితో లాస్ట్ అనమాట ఆంధ్ర. జీలుగుమిల్లి తర్వాత అశ్వరావుపేట వస్తుంది. అశ్వరావుపేట నుంచి తెలంగాణ బార్డర్, అక్కడ చిన్న చదివింపు కార్యక్రమం ఉంటుంది. అశ్వరావుపేట బార్డర్లో చదివింపు కార్యక్రమం ఇచ్చేసి అలా బయలుదేరాం అనమాట. ఇప్పుడు చీకటి అయిపోయింది, ఇంకా ఇక్కడి నుంచి వీడియో కొంచెం సరిగ్గా తీయలేదు, అందుకని అలా ఊరి పేర్లు చెప్పేస్తున్నాను. కోరిగూడెం, జంగారెడ్డిగూడెం, జీలుగుమిల్లి, అశ్వరావుపేట, అలా వెళ్తే లెఫ్ట్కి గంగారం, సత్తుపల్లి, సత్తుపల్లి తర్వాత వియ్యం బంజర, కల్లూరు, తల్లాడ, అలా వెళ్తూ ఉంటే వైరా, వైరా ఏంట్రా తెలుగులో వైరా, వైరా తర్వాత ఖమ్మం. అలా ఖమ్మం వరకు ఇలా డబల్ రోడ్డుతో కొంచెం ఇబ్బందిగా వెళ్తే ఖమ్మం దాటి ఒక 10 కిలోమీటర్లు వస్తే 6 లైన్స్ వచ్చేసింది మళ్ళీని. కొత్తగా వేసారనమాట రోడ్డు ఇది సూర్యాపేట వరకు. అలా దాటి రింగ్ రోడ్డు ఎక్కి అలా హైదరాబాదు 16 ఎగ్జిట్లో దిగితే shadnagar, బెంగళూరు రోడ్లో దిగితే shadnagar వస్తుంది. అక్కడి నుంచి ఒక 10-15 కిలోమీటర్లు వస్తాయి. ఇది ఫ్యాక్టరీకి వెళ్ళే రోడ్డు అనమాట. చూసారు కదా పెద్ద పెద్ద గోతులు, మీకు తెలియట్లేదండి, బండి అంతా కదిలిపోతుంది అనమాట, మామూలుగా లేదు. ఎందుకంటే ఈ రోడ్డు బాగోదు. ఓ 3 కిలోమీటర్ల వరకుని టైర్ పంచర్ అయిపోద్ది, ఆ టైర్ పేలిపోద్ది అని టెన్షన్తోనే వెళ్తాం. ఫ్యాక్టరీ బాగానే ఉంటుంది, ఫ్యాక్టరీకి వెళ్ళే రూట్ మాత్రం కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని నడపాలన్నమాట. ఇలాగ మట్టి రోడ్డు. ఈ వెనకాల ఎప్పుడో కట్టేశారు ఫ్యాక్టరీ, అప్పుడు ఊరు లేదు. ఇప్పుడు కొన్ని కొన్ని ఇల్లు వస్తున్నాయి, ఫ్లాట్లు అన్నీ కట్టేశారనమాట. ఈ వెనకాల కూడా shadnagar నుంచి లోపలికి ఉంటుంది 4 కిలోమీటర్లు. తర్వాత రోజు వెళ్ళిన రోజు అవ్వలేదు, 3:30కి వెళ్ళాను, లేట్ అయింది. తర్వాత రోజు ఉదయం అనమాట. బండి పెట్టమన్నారు లైన్లోనే, పట్టాలు ఇప్పేసాం అనమాట. ఈ పట్టాలు ఇప్పుతాం. ఇంకో ఇది ఇక్కడ unload అవుద్ది మనకి, సరుకు అంతా ఇందులోకి వెళ్ళిపోద్ది అనమాట. క్రేన్ వచ్చి లాగుతుంది చూద్దాం కానీ ఇందులోకి వెళ్ళిపోద్ది. కింద పెద్ద కన్నంగా ఉంటుంది, మొత్తం అంతా వెళ్ళిపోద్ది అనమాట.
అదండి unload అయిపోతుంది. మొత్తానికి unload అయిపోయింది. తర్వాత రోజు కూడా లోడింగ్ లేక ఖాళీగా ఉన్నాను అనమాట. ఒక చోట ఒకలా అవుద్ది, ఒక చోట అయితే బండిలోకి ఎక్కువ అవుద్ది, ఇక్కడైతే బయట నుంచి తీసేస్తున్నారు.
కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. ఉంటాను మరి, బాయ్ బాయ్, జై హింద్.